వెరీ గుడ్ మార్నింగ్ ఫ్రమ్ అమరావతి మంగళగిరి హెడ్ ఆఫీస్ అందరికీ నమస్కారం మనం గత మూడు నాలుగు నెలలుగా సిట్ విచారణ మొదలైనప్పటి నుంచి మనము సారాయి గురించి సారాయి సేల్స్ గురించి లిక్కర్ సేల్స్ గురించి రకరకాల కథనాలు వింటున్నాం ఆ కథనాలు కాదు వాస్తవాలు అది నిరూపించేదానికే ఈ ప్రిస్ ఈ ప్రెస్ మీట్ పెట్టాను మీకు అందరికీ గుర్తుంటుంది టూ థౌజండ్ టూ నుంచి ఆల్మోస్ట్ టూ థౌజండ్ టూ కోవిడ్ అయిపోయిన తర్వాత కంటిన్యూస్గా ఇదే వేదిక మీద నుంచి నాకు తెలిసి నేనే ఒక పది ప్రెస్ మీట్లు పెట్టాను లిక్కర్ మీద పది నేను కాకుండా విజయ్ కుమార్ నిలయపాళెం కానీ దీపక్ కానీ పట్టాబన్న కానీ మేమందరం లిక్కర్ మీద ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టాం వాస్తవాలు చెప్పాం ఏం జరుగుతుందనేది చెప్పాం ఎలా జరుగుతుందనేది కూడా చెప్పాం ఏ విధంగా డబ్బులు దోసుకుంటున్నారో చెప్పాం ఆధారాలు ఇచ్చాం ఇన్ని ఆధారాలు ఇచ్చిన తర్వాత కూడా మీలో ఏమైనా మార్పు వచ్చిందా అని అడుగుతున్నాం పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ అయినా మీకు మార్పు వచ్చిందా అని నేను అడుగుతున్నా బ్రాండ్ల గురించి మాట్లాడాం రకరకాల బ్రాండ్లు ఇక్కడ మీకు పెట్టిన బ్రాండ్లు జగన్మోహన్ రెడ్డి అమ్మిన బ్రాండ్లు ఏపీ ప్రభుత్వం అమ్మిన బ్రాండ్లు కాదు జగన్మోహన్ రెడ్డి అమ్మిన బ్రాండ్లు ఈ బ్రాండ్ల గురించి ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టాం కెమికల్ అనాలసిస్ రిపోర్ట్ ఇక్కడి నుంచే నేను ఇచ్చా మీ ఆంధ్ర గోల్డ్ మీ సెవెన్ హార్సెస్ ఆ రోజు కూడా ఈ కెమికల్ అనాలసిస్ రిపోర్ట్లు ఇచ్చాం ఈ నాసిరకం లిక్కర్ అని ఆ రోజు ల్యాబ్ రిపోర్ట్స్ చూ తీసి మీకు అందరికీ చూపించాం జగన్మోహన్ రెడ్డికి కూడా చూపించాం సోషల్ మీడియాలో పెట్టాం ఆ రిపోర్ట్స్ అన్ని అది నాసిరకం అని తెలిసి తెలిసిన తర్వాత కూడా నాసి రకం అని తెలిసిన తర్వాత కూడా మీలో మార్పు వచ్చిందా రాలా ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాం మీలో మార్పు రాదు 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 అని ఆ రోజే డిసైడ్ చేశాం డిజిటల్ పేమెంట్స్ అన్నాం డిజిటల్ పేమెంట్స్ మొదలుపెట్టండి డబ్బులు వద్దు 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 అని మేము ఆ రోజు మొత్తుకున్నాం ఇన్నారా ఆహా నో డిజిటల్ పేమెంట్స్ అన్నారు మొత్తం క్యాష్ రూపంలో తీసుకున్నారు డిస్టలరీస్ రే మీరు డిస్టలరీస్ రే మీరు డిస్టలరీస్ అన్నీ మీ చేతుల్లోకి వచ్చేసినాయి మీరు రేపు ఇరుక్కుంటారా అని చెప్పా విన్నారా అన్ని డిస్టలరీస్ మీ చేతుల్లో పెట్టుకున్నారు